తినొచ్చేసి నా boy friend ma'am.
Boy friend.
హ్మ్.
అవును.
మేము ఫైవ్ ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాం మ్యామ్.
మీరేం చేస్తారయ్యా?
నేను కూడా ఆఫీస్‌లో జాబ్ చేస్తా ఉన్నా మేడం.
హ్మ్.
ఒకే ఆఫీస్లో పనిచేస్తారా?
ఒకే ఆఫీస్‌లో పనిచేస్తా ఉన్నాం.
హ్మ్. మా నాన్నకి ఇంట్లో మా మ్యాటర్ తెలిసిపోయింది. పెళ్లి చేసుకుందాం అననంటే మా డ్యాడీ ఒప్పుకోవట్లేదు మ్యామ్.
పెద్ద పాప చనిపోయింది. పాప ఉంది. దాని గురించి మే- చిన్న పాప కాబట్టి అల్లుడు ఉండు కదా, అల్లుడినిచ్చి చేద్దామని.
ఓకే, మీ పెద్దల్లుడికి మీ చిన్నమ్మాయినిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారు.
ఆ, ఆ,
మీ పెద్దల్లుడికి ఇష్టమేనా తనని పెళ్లి చేసుకోవడం?
ఆ, ఇష్టం.
తన లైఫ్ ఇదవుతుంది కదా మరి.
ఏం కాదు మేడం, ఇప్పుడు ఈమె కూడా చూసుకుంటుంది కాబట్టి పాపలాగా.
మరి తనకి ఇష్టం లేకుండా ఎలా చేస్తారు మీరు?
తన చూడలే కదా, అట్లా పాపను చూడగలుగుతాడా అడగండి మేడం.
చూసుకుంటాం.
నేను చూసుకుంటా మ్యామ్.
ఒకవేళ ఇన్ ఫ్యూచర్ మీకు పెళ్ళైన తర్వాత మీకు పిల్లలు కలిగితే అప్పుడు ఆ పాపని అవాయిడ్ చేయాలనిపిస్తే అప్పుడేం చేస్తారు?
వాళ్ళ నాన్నకి నమ్మకం లేకపోతే మా పుట్టబోయే పిల్లకాయలను కూడా మేము అబార్షన్ చేపించేస్తాం మేడం.
తన కోసం నువ్వు చేస్తావయ్యా, మీ పేరెంట్స్ వాళ్ళకుంటారు కదా, నా వారసులు నాకు ఉండాలి అనే ఒక ఇది వాళ్ళకు ఉంటుంది కదా.
ఒక కొడుకు చెప్తే వింటారు కదా మేడం.
కానీ మా అల్లునికి ఎట్లా మేడం, మళ్ళీ అతనికి కూడా భార్య అనేది ఉండాలి కదా మేడం.
భార్య ఉండాలని చెప్పేసి నన్ను భార్యనవ్వమంటున్నారా నాన్న?
మరదలు కాబట్టి కావాలమ్మా.
హలో అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈ రోజు మన స్టూడియోకి కూకట్పల్లి నుంచి ఒక ప్రేమ జంట వచ్చున్నారు. వాళ్ళ పెళ్లికి అడ్డొస్తున్నాడు వాళ్ళ నాన్న అని చెప్పి మన ముందుకు వచ్చారు. వాళ్ళ సమస్య ఏంటో వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అమ్మా, చెప్పండి మీ సమస్య ఏంటి?
నమస్తే మేడం. నా పేరు సుజాత మేడం. నేను డిగ్రీ కంప్లీట్ చేశాను. జాబ్ చేస్తున్నాను.
జాబ్ చేస్తున్నారు,
తినొచ్చేసి నా boy friend ma'am.
Boy friend.
హ్మ్.
అవును.
మేము ఫైవ్ ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాం మ్యామ్.
మీరేం చేస్తారయ్యా?
నేను కూడా ఆఫీస్‌లో జాబ్ చేస్తా ఉన్నా మేడం.
హ్మ్.
ఒకే ఆఫీస్లో పనిచేస్తారా?
ఒకే ఆఫీస్‌లో పనిచేస్తా ఉన్నాం.
హ్మ్. తను కూడా జాబ్ మంచిగా చేస్తాడు. తన సీఈఓ మేడం ఆఫీస్‌లో. సో, తను పీఏగా నేను చేస్తున్నాను.
ఓకే,
ఆహ్, ఇప్పుడు మా నాన్నకి ఇంట్లో మా మ్యాటర్ తెలిసిపోయింది. పెళ్లి చేసుకుందాం అననంటే మా డ్యాడీ ఒప్పుకోవట్లేదు మ్యామ్.
ఎందుకు ఒప్పుకోవట్లేదు మీ నాన్నగారిని తెలుసుకుందాం. నమస్తే అండి, చెప్పండి మీరు?
నమస్కారం మేడం, నా పేరు క్రిష్ మేడం.
గిరీశం.
ఎందుకంటే ఎందుకు వద్దంటున్నానంటే, మా పెద్ద పాప చనిపోయింది.
పెద్ద పాప చనిపోయింది, మీకు ఇద్దరు కూతుర్లు.
ఉమ్, ఇద్దరు కూతుళ్ళు. పెద్ద పాప చనిపోయింది తన హాస్పిటల్లో.
ఎలా చనిపోయింది?
పాప పుట్టింది, పాప పుట్టిన తర్వాత ఏదో ప్రాబ్లమ్స్ తోటి చనిపోయింది.
ఓకే
పాప ఉంది. పాప కూడా మా పెద్ద పాప మాదిరిగానే ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు దాని గురించి మే- చిన్న పాప కాబట్టి అల్లుడు ఉండు కదా, అల్లుడినిచ్చి చేద్దామని.
అది మెయిన్ పాయింట్.
ఓకే ఓకే మీ పెద్ద అల్లుడికి మీ చిన్నమ్మాయినిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారు.
ఆ! అది.
మరి తనకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, తన్ని ఐదు సంవత్సరాల నుంచి లవ్ చేస్తున్నాను అని చెప్పి తను చెప్తున్నారు.
ఎందుకంటే మా పాపను చూసుకోవాలి మేడం. ఇప్పుడు ఆమె కాబట్టి పిన్ని కాబట్టి చూసుకుంటుంది.
ఆ పుట్టిన పాపను చూసుకోవడానికి మీ వైపు మీరు ఉన్నారు కదా, ఎంతకాలం చూస్తారు?
ఎంతకాలం చూస్తాం మేడం?
తను పెద్ద అయ్యే వరకు చూస్తూనే ఉండాలి.
మేము అంతవరకు ఉండలేము కదా మేడం. మేము కూడా పెద్ద మనుషులం అయిపోతాం కదా!
అలా అని చెప్పి ఆ అమ్మాయి చిన్న అమ్మాయిని మీ పెద్దల్లుడికి ఇచ్చి పెళ్లి చేయడం కరెక్ట్ కాదు కదా.
ఎందుకంటే అన్ని చూసిండు, చేసిండు అతను. మా అల్లుడు, పెద్దల్లుడు అన్ని చూసిండు కాబట్టి మాకేది ఇబ్బంది లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానివల్ల ఆయనకు కూడా ఇబ్బంది కాకుండా, పాపకి ఇబ్బంది కాకుండా, ఆమె మాదిరిగానే పుట్టింది కాబట్టి, పెద్ద పాప మాదిరిగా పుట్టింది కాబట్టి మా చిన్న పాపకి ఇచ్చేస్తాం.
ఉమ్. పా పుట్టిన పాపకి ఎంత వయసు ఇప్పుడు?
అంటే సిక్స్ మంత్ అంతే.
Six months.
హ్మ్.
ఓకే, చెప్పండి అమ్మా మీరు.
ఆ! ఇప్పుడు నాన్న చెప్తుంది కూడా కరెక్టే మేడం. బావ కూడా ఇన్నాళ్ళు మా కోసం చాలా చేశాడు. అక్క, బావ ఏ దానికైనా నా జాబ్‌కైనా, నా స్టడీ ప్రకారంగా కొద్దిగా హెల్ప్ చేశాడు. నాన్న మాట్లాడేది ఇదంతా కరెక్టే. కానీ నన్ను ఎప్పుడు బావని అలా చూడలేదు మేడం.
ఓకే
నేను ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ అబ్బాయితో రిలేషన్‌షిప్‌లో ఉన్నాను.
ఓకే
నేను బావని పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశ్యం కూడా లేదు మేడం.
ఈ ఐదు సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీ పేరెంట్స్కి తెలియదా మీ రిలేషన్ గురించి?
పాప గురి తెలీదు మేడం.
ఎప్పుడు తెలిసింది?
ఆ! ఒక త్రీ మంత్స్ బ్యాక్ తెలిసింది.
త్రీ మంత్స్ బ్యాక్ తెలిసింది.
హ్మ్. త్రీ మంత్స్ నుంచి మా నాన్నగారు చాలా ఫోర్స్ చేస్తున్నాడు. పెళ్లి చేసుకో.
అంటే తెలిసిన తర్వాత నుంచే ఫోర్స్ చేస్తున్నారా?
అవును మేడం.
అంతకు ముందు అడగలేదా?
అడగలేదు.
పాప పుట్టి సిక్స్ మంత్స్ అయింది కదా, అంతకు ముందు ఎప్పుడు అడగలేదా?
అవును. అంతకుముందు ఏమి అడగలేదు. తెలీదు కాబట్టి అడగలేదు.
నువ్వు ఎక్కడ తన్ని పెళ్లి చేసుకుంటే ఈ పాప ఎవరు సాకుతారు అనే ఇది తోటి తను అడుగుతున్నాడు.
హ్మ్. హ్మ్.
మీరేమంటారు?
నేనైతే తన్నే పెళ్లి చేసుకుంటాను.
తన్నే పెళ్లి చేసుకుంటారు. చెప్పండి గిరీశం గారు.
లేదు మేడం, అట్లా చేసుకోము. ఎందుకంటే పాపకి ఇబ్బంది అయితది. ఎవరు చూడలేరు కాబట్టి.
తన లైఫ్ ఇదవుతుంది కదా మరి.
ఏం కాదు మేడం. బాగానే ఉంటాడు. మా పెద్దల్లుడు ఏందంటే ప్రాబ్లమ్ లేదు.
ఉమ్.
మంచిగుంటాడు. బాగానే ఉంటాడు. జాబ్ చేస్తాడు.
ఉమ్.
పర్లేదు ఆయనతోటి.
ఉమ్.
ఇప్పుడు
మీ పెద్దలుడికి ఇష్టమేనా తన్ని పెళ్లి చేసుకోవడం?
ఆ! ఇష్టమే మేడం.
ఇష్టమే. తను అడిగి ఉన్నారు మీరు ఆల్రెడీ.
ఇష్టం. ఆ! అడిగిన మేడం, చేసుకుంటా అన్నాడు.
ఉమ్.
ఎందుకంటే బానే ఉంటది. ఇప్పుడు అతను కాబట్టి పాపను చూసుకుంటాడు పాపలాగా.
ఉమ్.
ఇప్పుడు ఈమె కూడా చూసుకుంటది కాబట్టి పాపలాగా తను చూడలే కదా మేడం.
మరి తనకి ఇష్టం లేకుండా ఎలా చేస్తారు మీరు?
అట్లా పాపను చూడగలుగుతాడా? అడగండి మేడం.
చెప్పండి, చూడగలుగుతారా మీరు ఆ పాపని?
చూసుకుంటాను.
చూసుకుంటారు. ఒకవేళ ఇన్ ఫ్యూచర్ మీకు పెళ్ళైన తర్వాత మీకు పిల్లలు కలిగితే అప్పుడు ఆ పాపని అవాయిడ్ చేయాలనిపిస్తే అప్పుడేం చేస్తారు?
నేను చూసుకుంటా మ్యామ్. లేదు మేడం. అలా చెయ్యము.
నేను అలా చేయను మేడం.
ఎందుకంటే చిన్న చిన్న పాప కదా మేడం.
ఉమ్.
చిన్నప్పటి నుంచి ఇప్పుడు మేము ఇప్పుడు చూసుకుంటున్నాం కదా! ఆల్రెడీ సిక్స్ మంత్స్ నుంచి చూస్తున్నాను నేను కూడా.
ఉమ్. ఉమ్.
అంత చిన్న పాపని ప్రేమతో కదా తీసుకుంటాము.
ఇప్పుడు ప్రేమ ఉంటుందమ్మా, ఇప్పుడు ప్రేమ ఉంటుంది.
ఇప్పుడు
రేపు నీ కడుపులో పుట్టిన పిల్లల ద్వారాగా తన తన మీద ప్రేమ తగ్గిపోవచ్చు కదా.
వాళ్ళ నాన్నకి నమ్మకం లేకపోతే మా పుట్టబోయే పిల్లకాయలు కూడా మేము అబార్షన్ చేయించేస్తాం మేడం.
ఉమ్.
ఏమంటారు?
లేదు మేడం, ఇప్పుడు ప్రేమ ప్రేమ అని వెళ్ళిపోతుంది. అప్పుడు మా పాప మీద ప్రేమ చూపించలేదు, వేస్ట్.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేనైతే నమ్మ వాళ్ళని ఊరికే
తను వాళ్ళు పిల్లలు కూడా కలగకుండా చేస్తాం మేము అని చెప్పని అంటున్నారు తను.
ఊరికే అంటారు మేడం అట్లనే వాళ్ళు. ఇప్పుడు ఈ పరిస్థితిలో వాళ్ళు
ఉమ్. తర్వాత అలా చెయ్యరు అనేసి మీ నమ్మకం.
మేము హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ అయితే చూసుకుంటాము.
మా పిల్లకాయలు కూడా వద్దంటున్నాం కదా మేడం.
మా సొంత మా సొంత అక్క కూతురే కదా మేడం.
మా సొంతం మా పిల్లకాయలు కూడా వద్దంటున్నాం.
మీ భావం చేసుకోవడం నీకు ఇష్టం లేదా?
నాకిష్టం లేదు మేడం.
ఉమ్.
నేనెప్పుడు అలా ఆ ఉద్దేశంతో చూడలేదు బావని.
ఉమ్.
బావ అంటే మా కోసం అన్ని చేస్తున్నాడు కాబట్టి నేను ఒక తండ్రిలా ఊహించుకున్నాను కానీ, ఎప్పుడు అలా పెళ్లి చేసుకోవాలి, బావ అంటే ఇలా సరదాగా ఉంటారు కదా! అలా ఎప్పుడు కూడా నేను మా బావతో సరదాగా ఇంతవరకు కూడా లేను మేడం.
ఉమ్. ఇంట్లో మీ అమ్మ నాన్నకు తెలుసా మీ లవ్ గురించి?
చాలా మా ఇంట్లో చేశారు కదా!
చెప్పి చేసుకుంటాం మేడం, ఒప్పించుకొని పెళ్ళి చేసుకుంటాం మేడం, ఒప్పుకుంటారు.
మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారా? తను చేసుకోవడానికి ఒప్పుకున్నారు. మరి మీ తను చేసుకోవడానికి ఒప్పుకున్నారు, మీకు పిల్లలు కలగొద్దు అని చెప్పి వాళ్ళు ఒప్పుకోరు కదా. ఈ పాపను ఎందుకు పెంచుకుంటున్నారు, మీ పిల్లలు మీకు ఉండాలి కదా అని వాళ్ళు క్వశ్చన్ చేస్తే మీరేం చేస్తారు?
వాళ్ళు అక్క బిడ్డ అనేది ఆశపడుతుంది కదా మేడం, చూసుకోవాలనేది.
అవును, ఆశ తను పడుతుంది, కానీ మీ అమ్మ నాన్న పడరు కదా.
నేను ఒప్పించుకుంటాను మేడం.
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఒప్పుకోరు.
దానికోసం ఏదైనా చేస్తాను మేడం.
తన కోసం నువ్వు చేస్తావయ్యా, మీ పేరెంట్స్ వాళ్ళకుంటారు కదా, నా వారసులు నాకు ఉండాలి అనే ఒక ఇది వాళ్ళకు ఉంటుంది కదా.
ఒక కొడుకు చెప్తే వింటారు కదా మేడం, ఒక కొడుకు చెప్తే వింటారు కదా ప్రేమ.
కొడుకు చెప్తే ఎందుకు వింటారు? వినరు.
ఇట్లా ప్రాబ్లం ఇలా ఉందో చెప్పుకుని నేను సర్దించుకోను మేడం.
చెప్పమ్మా, నువ్వు చెప్పు. వాళ్ళ వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ ఒప్పుకోకపోతే నువ్వేం చేస్తావు అప్పుడు?
ఒప్పిస్తాను మేడం.
వాళ్ళని ఒప్పించుకుంటావు, అత్తమామల్ని.
ఒప్పిస్తాను మ్యామ్.
అత్తమామల్ని ఒప్పించి తన్నే పెళ్లి చేసుకుంటానంటావు.
హ్మ్.
గిరీశం గారు చెప్పండి, మీరు
బావ ఒప్పుకోడు కదా మేడం, వాళ్ళ బావ కూడా ఒప్పుకోవాలి కదా, మా అల్లుడు ఒప్పుకోవాలి కదా.
దేనికి ఒప్పుకోవాలి?
చేసుకుంటా అన్నాడు, మళ్ళీ ఈ పరిస్థితి చూస్తే బాగుండదు కదా అన్నట్టు వేరేది ఏం లేదు.
ఉమ్. ఉమ్. మీ వైఫ్కి ఇష్టమేనా మరి ఇలా పెళ్లి చేయడం?
ఉమ్, ఇష్టమే మేడం.
తనకు చెప్పారా మీరు ఇలా పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను అనేసి?
ఆ, ఆ, అవును చెప్పాను మేడం.
ఉమ్, తనేమనింది?
అదే చేసుకోండి పర్లేదు, మరదలే కదా.
ఉమ్.
నేనైతే మా బావని చేసుకోవడానికి నేను సిద్ధంగా లేను మేడం.
ఉమ్.
నేనెప్పుడూ అలా ఆ ఉద్దేశంతో నేనైతే చూడలేదు.
ఉమ్.
నేను ఇతన్నే ఇష్టపడ్డాను కాబట్టి ఇతన్నే చేసుకుంటాను. పాపనైతే నేను కంపల్సరీగా చూసుకుంటాను మేడం.
మీరేమంటారు?
వీళ్ళు అంటున్నారు మేడం, ఏంటంటే వీళ్ళు ఏంటంటే ఇప్పుడు మామూలుగా మేము పిల్లలు కాకుండా చేస్తాము అది ఇది అంటున్నారు, మళ్ళీ పాపని తీసుకెళ్తా అంటున్నారు.
ఉమ్. ఉమ్.
కానీ మా పెద్ద అల్లుడు అయితే మాత్రం ఇవ్వడు కదా మేడం, వాళ్ళ ఇంటికైతే ఇవ్వడు కదా. ఆయన లేకపో అల్లుడు లేకపోతే మాత్రం తీసుకెళ్తే బాగుంటది. అల్లుడు ఉన్నాడు కదా, ఇంట్లోనే ఇంట్లోనే ఉంటాడు.
ఇప్పుడు మీ మీ అల్లుడు ఎక్కడ ఉంటున్నాడు మా పాపతోటి? మీ ఇంట్లో ఉంటున్నాడు.
ఉమ్.
మరి అప్పుడు ప్రాబ్లం ఏముంది? మీరు మీరున్నారు మీరున్నారు మీ వాళ్ళ తండ్రి ఉన్నాడు కదా చూసుకోవడానికి.
పాప పాపకు తల్లి అనేది ఉండాలి.
తల్లినటిది ఉండాలి, కానీ తను ఒప్పుకోవట్లేదు కదా.
కరెక్టే మేడం, ఒప్పుకోరు కదా అతను, మా అల్లుడు ఒప్పుకోడు కదా.
ఏమంటారు మీరు?
అలా అని ఇప్పుడు నన్ను బావని చేసుకోమనడం కరెక్టేనా నాన్న?
చేసుకోవాలమ్మా, కంపల్సరీ చేసుకోవాలి.
చెప్పమ్మా.
నేనైతే చేసుకోను మేడం. మా నాన్న చాలా బలవంత పెడుతున్నాడు. అందుకే మీ దగ్గరకొచ్చాం మేడం.
నాన్న నేనైతే చేసుకోను నాన్న.
చెప్పండి. తను పెళ్లి చేసుకొని అంటుంది మీ అల్లుణ్ణి.
చేసుకోవాలమ్మా, చేసుకోవాలమ్మా మేడం.
అసలు తననే
ఎందుకంటే
ఇష్టం లేకుండా ఎలా చేసుకుంటారు మేడం?
తననే ఇచ్చి పెళ్లి తననే ఇచ్చి పెళ్లి చేయాలని ఎందుకు అనుకుంటున్నారు? బయట కూడా వేరే సంబంధం చూసి వేరే అమ్మాయి ఆమెను తెచ్చి పెళ్లి చేయొచ్చు కదా మీ అల్లుడికి.
అంటే మేడం పిన్ని కాబట్టి, మరదలు కాబట్టి మరదలు ఆ, అది మెయిన్ పాయింట్.
పిన్ని పిన్ని కాబట్టి రెస్పాన్సిబిలిటీతో సాగుతుంది అనేది.
ఎందుకంటే చేసుకోవాలి కంపల్సరీ, చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు బిడ్డను తీసుకెళ్తే ఇప్పుడు మా అల్లుడు మేడం అతను కూడా జర ఇబ్బంది అవుతుంది కదా.
తనేం చేస్తారు?
అతను కూడా ఉం?
తనేం చేస్తారు?
జాబ్ చేస్తాను,
జాబ్ చేస్తారు. మీరు
నేను కూడా జాబ్ చేస్తాను.
మీరు జాబ్ చేస్తారు, తను జాబ్ చేస్తారు. మీ వైఫ్ ఉన్నారు కదా, తనేం చేస్తారు?
అవును మేడం, నేను హౌస్ వైఫ్
హౌస్ వైఫ్ ఉన్నారు. ఇప్పుడు తన పాపని చూసుకుంటున్నారు.
చూసుకుంటాను.
ఇప్పుడు తనతో పెళ్లి చేయాలని మీరు అనుకుంటున్నారు.
ఇప్పుడు త్రీ మంత్స్ నుంచి రోజు రోజు అదే టార్చర్ మేడం. బావని పెళ్లి చేసుకో, చెల్లి పెళ్లి చేసుకో అనేసి.
ఉమ్.
రోజు గొడవ ఇంట్లో.
కానీ మా అల్లుడికి ఎట్లా మేడం మళ్ళీ అల్లుని కూడా తనకు కూడా ఒక భార్య అనేది ఉండాలి కదా.
ఉమ్. ఉమ్.
చనిపోయింది కాబట్టి అతనికి కూడా ఉంటది.
ఉమ్.
ఇప్పుడు పాప ఉంటది, పాపని తీసుకెళ్తారు, అతనికి అతనికి కూడా భార్య అనేది ఉండాలి కదా మేడం.
ఉమ్.
భార్య ఉండాలని చెప్పేసి నన్ను భార్యనవ్వమంటున్నారా నాన్న?
మరదలు కాబట్టి కావాలమ్మా, బయట వాళ్ళని ఇస్తే చూడరు. నువ్వు కాబట్టి తోడుకుంటావు, పిన్ని కాబట్టి, బావ కాబట్టి.
మావయ్య ఇష్టం లేదంటుంది కదా, ఇష్టం లేదంటే వదిలేసి మావయ్య. ఎందుకు?
అంటే పెళ్ళి అయిపోయిందా ఆల్రెడీ?
మీ ఇద్దరు లవ్ చేసుకో, మాకు మీ ఇద్దరు లవ్ లో ఉంటే నాకు మావయ్య అవుతాడు కదా మేడం.
మావయ్య అనేస్తున్నారు, పెళ్లి అవ్వలేదు కదా.
నేనైతే ఒప్పుకోను మేడం.
ఏదేమవ్వను, నేను ఇతన్ని చేసుకుంటాను మేడం.
అతను కూడా ఇష్టం లేదు కదా మావయ్య, వదిలేసి.
నేను బావనైతే చేసుకోను మేడం.
మామయ్య కాదు, మా ఇంటి విషయం నీకేం తెలియదు, నువ్వు ఊరుకుంటే బాగుంటుంది.
ఎందుకు ఊరుకుంటానన్నా?
బలవంతం పెడుతున్నారు కాబట్టి నేను అడుగుతున్నా మావయ్య.
నీతో పెళ్లి చేయడం తనకి ఇష్టం లేదు.
ఆ?
నీతో అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయడం తనకి ఇష్టం లేదు.
అదే చూస్తున్నా మేడం, బలవంతం పెడితే ఈ అమ్మాయి కూడా ఇష్టం లేదు కదా వాళ్ళు భావం చేసుకోవడానికి.
అంటే ఇప్పుడు మాకు లీగల్ గా రైట్స్ అయితే లేదు మేడం, మాకు లీగల్ గా రైట్స్ ఉన్నాయి. మీకు చెప్పకుండా మేము లేచిపోయి పెళ్లి చేసుకునే అధికారం మాకుంది కదా.
చేసుకోవాలి.
మేము ఎందుకు చెప్తున్నాము?
కానీ ఈ రోజు అడుగుతున్నాం మేము, ఒప్పించడానికి అడుగుతా ఉన్నాం కదా,
మిమ్మల్ని ఒప్పించడానికే కదా. మేము మీకోసం చెప్తున్నాం కదా, పిల్లల్ని కూడా కనకుండా ఆ పాపను చూసుకుంటున్నామని.
చేసుకుంటామని చెప్తున్నాం కదా.
ఇంకా మా మనసు అర్థం కావట్లేదా
దానికి
మళ్ళీ మీ బావను ఎవరు చూసుకుంటారు?
నాన్న? బావని చూసుకుంటానంటే వేరే ఏదైనా సంబంధం
సరే మీ బావ ఇస్తాడా
వేరే సంబంధం
చూసి
నీకు?
చేసుకోండి.
వేరే సంబంధం చూసి చేద్దామా నాన్న?
సరే నువ్వు తీసుకెళ్తా అంటే, పాపని తీసుకెళ్తా అంటే మీ బావ నీకు ఇస్తాడా తీసుకెళ్ళమ్మా అని?
మరి మీరు ఇప్పుడు ఎలా అంటున్నారు బావ నాకు పాపను తీసుకెళ్ళు అని ఇవ్వడు, కానీ మరి మీరు ఎలా అంటున్నారు పెళ్లి చేసుకో అని? ఇష్టం లేకుండా నేను ఎలా ఉంటాను? నేను ఎప్పుడు అలా ఆ ఉద్దేశంతో చూడనప్పుడు ఎలా ఉంటాను
ఉండాలి, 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 ఉండాలి,
మీరు అంత బలవంతం పెట్టమని మా నాకు ఇష్టం లేదు అంటుంది కదా, వదిలేసి.
బావతో?
లేలే ఉండాలి. బావ దగ్గర భార్య భార్య కావాలి కంపల్సరీ. బా బావకు
లేదు నాన్న, నేను ఉండలేను, నేను చేసుకోను కూడా.
లేదు లేదు చేసుకోవాలి, ఉండాలి.
తనకి తనకి ఇష్టం లేకుండా మీరు పెళ్లి చేయలేరు కదా.
నేను అసలు పెళ్ళైనా చేసుకోను, కానీ నేను అతన్ని మాత్రం చేసుకోను నాన్న.
కరెక్టే మేడం. ఇప్పుడు పాప గురించి కావాలి, అల్లునికి ఒక భార్య కూడా కావాలి.
ఉమ్.
ఉం? భార్య చనిపోయింది కాబట్టి
మరి తను ఐదు సంవత్సరాల నుంచి తను ఇష్టపడి ఉంటుంది. రేపు పెళ్ళయిన తర్వాత ఈమె తనతో మంచిగా ఉండకుండా ఇంకేదైనా ప్రాబ్లం వస్తే అప్పుడు మీరేం చేస్తారు?
వాళ్ళు ప్రాబ్లం చేస్తారు మేడం పాపకు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు వాళ్ళు.
అవును, వాళ్ళు పాపకి ప్రాబ్లం చేస్తారు అనట్లేదు. ఈమె మీ మీ పెద్దల్లుడితో సుఖంగా ఉండకుండా ఇంకేదన్నా ప్రాబ్లం తెస్తే అప్పుడు మీరేం చేస్తారు? అప్పుడు వీళ్ళిద్దరికి డైవర్స్ ఇప్పిస్తారా మళ్ళీ?
ఈమె ఇష్టం లేకుండా పెళ్లి చేస్తున్నారు కదా, మీరు చెప్పినట్టు విని చేసుకుంటుంది. రేపు వాళ్ళ వాళ్ళంతా సఖ్యంగా ఉండకపోతే మీరేం చేస్తారు అప్పుడు?
ఏమేమి ఉంటారు మేడం, ఎందుకు ఉండరు?
ఉండరు అలాగా.
ఉంటారు, మేము కూడా ఉంటాం కాబట్టి
అప్పుడు తన లైఫ్ డిస్టర్బ్ అవుతుంది, ఈమె లైఫ్ డిస్టర్బ్ అవుతుంది కదా.
ఇష్టం లేనిది ఎలా ఉంటారు మేడం? ఇష్టం లేనిది ఎలా ఉంటారు?
మీ దగ్గర ఉంటాం కాబట్టి అన్ని చూస్తాం కాబట్టి అన్ని చూస్తాం కాబట్టి ఉంటది.
ఎలాగ అనుకుంటున్నారు మాది.
ఎందుకు ఉంటది? హాయిగా మ్యారేజ్ చేసుకొని ఉండు.
ఇష్టం లేనిది ఎవరైనా పట్టుకుంటేనే మనం చిరాగ్గా ఉంటుంది.
బావని
పెళ్లి చేసుకొని జీవితాంతం తలతో ఎలా ఉంటాను నాన్న? ఏమన్నా మాట్లాడుతున్నారా? అర్థమవుతుందా మీకు?
ఇప్పుడు ఇంత అంటున్నారు కదా మీరు, రేపు పొద్దున పాపం చూస్తారని ఏమి గ్యారంటీ మీరు?
ఆ! మేము అదే మిమ్మల్ని ఒప్పించడానికి ట్రై చేస్తున్నాం కదా నాన్న.
అదే ట్రై చేస్తారు.
మీరు అన్ని
మీకు బానే
పిల్లకాయలు కూడా వద్దు అంటాం కదా మేడం.
చేస్తున్నారు ఓకే, అన్ని ఓకే మీది, ఓకే, అన్ని
చెప్తున్నాం కదా!
పిల్లకాయలు కూడా మాకు వద్దు.
ఓకే మీది.
అక్క వాళ్ళ అక్క బిడ్డ కావాలి కాబట్టి మేము చేసుకుంటా ఉంటున్నాం కదా, మేము చూసుకుంటా ఉంటున్నాం కదా
రేపు గ్యారంటీ ఏమున్నది? ఏమి లేదు మీ దగ్గర గ్యారంటీ.
ఓ చూసుకుంటాను.
మాకు.
గ్యారంటీ అంటే ఏం చెప్పాలి నాన్న? మేము చూసుకుంటాం. మేము చూసుకున్నప్పుడు ఆ రోజు మీరు నిలదీయండి.
ఆ రోజు
అప్పుడు
ఆ రోజు ఏం
నేను ఇబ్బంది పెట్టుకున్నాను.
చూస్తున్నాను.
చేయలేరమ్మా, మీరు చూసుకోలేని రోజు ఆయన ఏం చేయలేడు.
మేము చూసుకుంటాం మేడం.
చూసుకుంటాం మేడం, మా మీద మాకు నమ్మకం ఉంది.
లేదంటే ఇప్పుడు మేము మీకు చెప్పకుండా మేము పెళ్లి చేసుకోవాలనుకుంటే చేసుకునే అధికారం మాకు కూడా ఉందది కదా!
పది నిమిషాలు పట్టదు మేడం, అడుగుడానికి వచ్చినాం మేడం, రిక్వెస్ట్గా అడగడానికి వచ్చినాము. మేము చూసుకుంటాం అంటున్నాం కదా.
వాళ్ళు చెప్పకుండా వెళ్ళి పెళ్లి చేసుకొని వస్తే మీరైతే ఏం చేయలేరు కదా వాళ్ళు అన్నట్టు.
వీళ్ళ ప్రేమ అదే మేడం, ఇప్పుడు వీళ్ళ ప్రేమను చూసి పాప ప్రేమ ప్రేమ ఏముంది? లేదు.
అర్థమైందండి, మీ బాధ మీకు ఉంది, వాళ్ళ బాధ
పాప ఏమైనా ప్రేమ ఉందా? లేదు.
ప్రేమ ఉంది కాబట్టే కదా నాన్న ఇక్కడి వరకు
వాళ్ళకి ఉంది.
ఇక్కడ దాకా వచ్చింది ప్రేమ ఉంది కాబట్టి ఇంత దాకా వచ్చి అడుగుతున్నాం కదా మాయా.
వచ్చింది. అడుగుతున్నాం కదా! మేమేం పెళ్లి చేసుకొని పారిపోలేదు కదా! మీకు చెప్పకుండా అయితే పెళ్లి చేసుకోలేదు కదా!
నీకు అంత మోసం చేసి అలా కాని వస్తే మా పిల్లకాయలు కూడా
మిమ్మల్ని మోసం చేయలేదు కదా!
నమ్మకం లేదు. మంచి హాయిగా భావం చేసుకొని ఉండు,
నేను చేసుకోను నాన్న.
చేసుకోలేదు మా
హాయిగా పెళ్లి చేసుకో.
నేను చేసుకోను.
ఆ మంచి హాయిగా బావ కూడా సుఖపడతారు, నువ్వు కూడా సుఖపడతావు, హాయిగా
రాను కూడా రాదు. లేదు,
ఆమె ఏం
ఉంటుంది.
లేదు, నేను చూసుకోను.
సుఖపడదండి, ఇష్టం లేకుండా పెళ్లి చేస్తే ఆమె ఎలా సుఖపడుతుంది?
పాప కూడా ఏం మంచిగా సుఖపడతారు, ఉంటారు. పాపను చూసుకుంటా.
బలవంతంగా చేసిన దానికి ఇష్టం లేకుండా ఎట్ట చేసుకుంటుంది మా మీరు చెప్పండి.
ఇప్పుడు ఇంట్లో నుంచి బావ పాప తీసుకొని వెళ్ళిపోయింది అనుకో, అప్పుడు ఏమైతుంది? ఎవరికి బాధ? అందరికీ కదా బాధ, అందరికీ కదా బాధ.
ఎందుకెళ్ళిపోతాడు?
నీకు కూడా బాధ, నాకు కూడా బాధనే కదా.
ఎందుకెళ్ళిపోతాడు నాన్న? ఎందుకెళ్ళిపోతాడు? ఇన్నాళ్ళు ఉంటున్నాడు కదా!
ఎందుకు పోతాడు మళ్ళీ? ఎవరు లేని చూసి అంతే కదా, పెళ్ళాం లేదు, ఎవరు లేరు ఇట్లా
ఎందుకెళ్ళిపోతాడు?
ఇప్పుడు ఈమెకు బాయ్
అంటే వెళ్ళిపోతాడు కదా.
ఇప్పుడు వేరే సంబంధం ఏదైనా చూస్తాను.
ఫ్రెండ్ ఉన్నాడని, ఆగమ్మా ఆగు, ఈమెకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని మీ పెద్దల్లుడికి తెలుసా?
తెలియదు,
మరి తెలియకుండా మీరు ఎలా చేద్దాం అనుకుంటున్నారు? తనకి చెప్పి చూసారా, తనకి ఇలా ఉన్నాడు బాయ్ ఫ్రెండ్, కానీ నేను వద్దంటున్నాను, తనకిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి చెప్పారా?
తెలియదు మేడం, ఇప్పుడు తెలుస్తుంది అది, తెలియదు కదా, నాకు తెలియదు కదా.
ఇప్పుడు తెలుసు. మరి తను యాక్సెప్ట్ చేస్తాడా ఈ విషయం తెలిస్తే? తనకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, అయినా నాకు ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నా అంటే తను యాక్సెప్ట్ చేస్తాడా?
చెప్పి చూడాలి మేడం.
చెప్పి చూడాలి. చెప్పకుండానే మీరు ఎలా చేసుకోమని ఫోర్స్ చేస్తున్నారు వాళ్ళని?
అంటే ఆల్రెడీ ఫస్ట్ చెప్పాము కదా, అల్లుడికి చెప్పాము కదా,
అల్లుడికి చెప్పారండి, బాయ్ ఫ్రెండ్ ఉన్న విషయం చెప్పలేదు కదా.
చెప్పలేదు.
ఆ మరి ఎలా యాక్సెప్ట్ చేస్తాడు తను?
అదే చెప్పి చూడాలి మేడం.
చేయడు కదా.
అలా చెప్ చేయడు మేడం.
ఇప్పుడు తను కూడా నేనేసిన క్వశ్చనే వేస్తాడు, రేపు నాతో మంచిగా ఉండకపోతే రేపు తన పరిస్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటి, ఇద్దరు లైఫ్ స్పాయిల్ అయిపోతుంది కదా.
అదే మేడం
ఒకసారి ఆలోచించండి మీరు కూడా.
ఇప్పుడు పాప గురించి ఆలోచించి పెళ్లి చేసుకోమంటున్నాడు.
ఆలోచిస్తాం మేడం.
తర్వాత నేను బావ కలిసి ఉండకపోతే పెళ్లి చేసుకొని ప్రయోజనం ఏముంది మేడం? ఇష్టం లేకుండా ఎలా ఉంటారు మేడం?
ఎలా ఉండగలరు చెప్పు? ఎవడైనా కూడా ఇష్టం లేకుండా ఎవరు బతకలేరు మేడం.
పాప గురించి మేము ఆలోచిస్తాం.
మేము పాపం కావాలంటే మేము చూసుకుంటాం మేడం, మేము అంతా బాగా చూసుకుంటాం.
మేము కూడా చూసుకుంటాం అని చెప్తున్నాను కదా!
మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా పాపని చూసుకోవడానికి?
అల్లుడు ఇయ్యరు కదా మేడం, అల్లుడు ఇస్తాడా?
ఒప్పిస్తాం మేడం,
ఇయ్యడు కదా.
ఆ పాపని సాక్కోవడానికి మీ అమ్మా నాన్నని ఒప్పిస్తారు మీరు.
నేను ఒప్పిస్తాను మేడం.
కానీ తను ఒప్పుకోవట్లేదు కదా మరి.
నేను బాగా చూసుకుంటా అన్నాం కదా.
నేను కాదు, మా పెద్ద అల్లుడు చూసుకోడు అది, అవన్నీ ఒప్పుకోడు,
నీ ఆ, నీకు అంత నమ్మకం లేకపోతే మా పిల్లకాయలు కూడా వద్దంటున్నా కదా మేడం,
ముందు ముందు
అట్లా ఒప్పుకోడు.
అబార్షన్ చేపించేస్తా అంటున్నారు కదా.
మీ అల్లుడు గారికి చెప్పి చూడండి మీరు. ఈ ఈ ఈ పెళ్లి ఇలా చెయ్యాలనుకుంటున్నాను, తనకి ఇలా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, తను ఇలా తను ఇలా పిల్లలు కలగకుండా చేసుకుంటారంట అని చెప్పి చూడండి.
చెప్తాను మేడం, చెప్తాను మేడం.
దానికి ఆయన యాక్సెప్టెడ్ అయితే ఈమె ఈమెని ఏదైనా మాట్లాడొచ్చు మనం.
సరే మేడం చెప్తాను.
మీరు అవన్నీ తెలియకుండా ముందుగానే వచ్చి మా సమస్యకు పరిష్కారం చేయండి అని ఎలా అవుతుంది అది? మీ బాధ మీకుంది, వాళ్ళది వాళ్ళకుంది, ఇద్దరు ఇద్దరి నుంచి పాయింట్స్ ఉన్నాయి.
ఉన్నాయి మేడం. నేనైతే చెప్పేది ఏంటంటే పాప గురించి మెయిన్ పాయింట్, దాని తర్వాత అల్లుడి గురించి.
ఉమ్. ఉమ్. అల్లుడు గురించి.
మేము పాప అంత ఇబ్బంది అనుకుని మేము చూసుకుంటా ఉంటున్నాం కదా మేడం, మేము బాగా చూసుకుంటూ ఉంటున్నాం కదా.
ఇంకా ఎలా చెప్పాలి మేడం చెప్పండి మీరే.
ఇంక ఇంకెలా చెప్పాలి మేడం, మీరు చెప్పండి. ఇంత లవ్ చేసుకున్నాం మేడం, ఇప్పుడు మమ్మల్ని ఇడిపోమంటే వాళ్ళు బాగా ఇస్తా అంటే నేను ఎట్లా చూసుకుంటూ ఉండేది చెప్పండి మేడం.
సరే గిరీశం గారు, మీ ప్రాబ్లం ఏంటో మీ అల్లుడికి చెప్పి చూద్దాం ఒకసారి. ఎందుకంటే వీళ్ళ లవ్ విషయం తనకు తెలీదు, అది తను యాక్సెప్ట్ చేయలే చేయలేకపోవచ్చు.
అవును
తర్వాత ఒకసారి తనకి ఫోన్ కాల్ మాట్లాడదామా?
ఓకే, అవును మాట్లాడు.
మాట్లాడి చెప్పి చూసి ఆ తర్వాత సమస్య ఏంటో పరిష్కారం చేద్దాం.
ఓకే చేసి ఓకే చేసి.
ఒకసారి చేయండి ఫోన్, స్పీకర్ ఆన్ చేయండి
హలో,
హలో,
అల్లుడు ఎక్కడున్నాను?
ఒకసారి.
ఇంట్లో ఉన్నా మామయ్య.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం కృష్ణ, ఒక్క నిమిషం మాట్లాడు.
నమస్తే అండి,
మేడం నమస్తే అండి.
మీ మామయ్య గారు మా స్టూడియోకి వచ్చున్నారండి ఒక చిన్న సమస్య తోటి.
స్టూడియోకా?
ఆ స్టూడియోకి వచ్చున్నారు.
చెప్పండి మేడం.
నేను యాంకర్ని మాట్లాడుతున్నాను.
మేడం చెప్పండి.
మీ మామయ్య గారు మీ మరదల్నిచ్చి మీకు పెళ్లి చేయాలనుకుంటున్నారు.
మేడం.
ఆ అమ్మాయికి మిమ్మల్ని చేసుకోవడం ఇష్టం లేదు. మీకు పాప ఉందంట కదా,
అవును మేడం, పాప ఉంది, సిక్స్ మంత్స్.
తనకి ఫైవ్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, తను రిలేషన్ లో ఉన్నానని చెప్పి తను చెప్తుంది. ఈ విషయం మీకు తెలుసా అండి?
తెలీదు మేడం.
తెలియకుండానే తను మీకు పెళ్లి చేయాలని చూస్తున్నారు. దీనికి మీరు ఏమంటారు?
మేడం నాకైతే అంటే నాకు అసలు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు.
పెళ్లి చేసుకోవడం మీకు ఇష్టం లేదు.
కాకపోతే నాకు ఇష్టం లేదు, నా బిడ్డ నాకు చాలు.
ఉమ్.
మా ఆవిడ రూపం మా బిడ్డకి వచ్చింది, ఆ అమ్మాయిని చూసుకుంటే నేను బతికేయగలుగుతా.
మీ మామయ్య గారు చెప్తున్నారు మా చిన్నమ్మాయిని చేసుకోవడం మా అల్లుడి గారికి ఇష్టమే అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ.
అంటే మామయ్య అత్తయ్య గారు ఏమంటున్నారంటే, మళ్ళీ నేను అంటే భవిష్యత్తులో నేను ఏమన్నా పెళ్లి చేసుకుంటాను, నాకు ఒక తోడు కావాలని వాళ్ళు నా పేరెంట్స్ ప్లేస్ లో ఉండి ఆలోచిస్తున్నారండి.
ఉమ్.
నాకు ఏమాత్రం ఇష్టం లేదు. కాకపోతే వాళ్ళు చెప్పడం ఏంటంటే ఎలాగైనా చేసుకోవాలి, వాళ్ళు నా మీద ప్రేమతో, నా మీద ఉన్న గౌరవంతో వాళ్ళు నాకు ఫ్యామిలీని ఇవ్వాలని చూస్తున్నారు.
ఓకే
నేను కూడా ఇంకంటే తనకి మా అమ్మ కావాలి కదా అన్నట్టు పిన్ని అయితే బాగా చూసుకుంటుంది అనేసి ఆ నేను మరదలతో పెళ్లికి పాప ఆలన పాలన కోసం నేను ఎక్స్పెక్ట్ చేశానండి.
ఓకే. ఇప్పుడు తనకి మరి బాయ్ ఫ్రెండ్ ఉన్నారు, ఆ విషయం మీకు
నాకు తను ఆ విషయం అయితే నాకు ఎప్పుడు తెలియదండి, నాకు ఎప్పుడు చెప్పలే కూడా లేదు.
ఉమ్.
నాకు తనకి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడంటే వద్దండి అమ్మాయి, వాళ్ళ బాయ్ ఫ్రెండ్ని పెళ్లి చేసుకోమనండి, నా పాపని నేను పెంచుకుంటాను, చూసుకోగలుగుతాను.
లైఫ్ లాంగ్ మీరు ఇంకా పెళ్లి చేసుకోకుండా మీ పాపను చూసుకుంటూ అలా ఉండిపోతారు.
నేను బతికేయగలుగుతాను మేడం, నా పాప చాలు నాకు బతకడానికి.
ఏమంటారు గిరీశం గారు?
చేసుకోండి అల్లుడు గారు, ఎందుకంటే మరదలు కదా,
మాట్లాడండి.
మామయ్య గారు, నేను ఎప్పుడు నేను సుజాతని ఆ ఉద్దేశంతో చూడలేదు, ఆ విషయం మీకు తెలుసు.
చేసుకుంటే బాగుంటుందని. ఎందుకంటే బాధ ఉంటది, ఎవరికైనా ఉంటది కాబట్టి నేను చెప్పేది అది. బాధ ఉండకుండా చేసుకోమని చెప్పేది అంతే మరదలు.
మామయ్య గారు, నాకు నాకు చాలు, నాకు నా బిడ్డ చాలు. పల్లవి పల్లవి జ్ఞాపకం నా బిడ్డతో నాకు చాలు. నాకు ఇంకొక పెళ్లి వద్దు. మీరు ఇబ్బంది పడతారని నా ఫ్యామిలీ కోసం మీరు అడిగారు, కానీ సుజాత ఎప్పుడైతే వేరే అబ్బాయిని ప్రేమించిందని తెలిసిందో అప్పుడు నాకు సుజాత నేను పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదు.
ఉమ్, ఉమ్.
సుజాతకు ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకోండి, నా పాపను నేను చూసుకోగలుగుతాను.
సరే అల్లుడు, మళ్ళీ చేసుకుని అంటారా? చేసుకుని అయిపోయింది మళ్ళీ పోనీనా?
వాళ్ళు వాళ్ళు చేసుకుని మామగారు, వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. వాళ్ళకి మీరు పెళ్ళికి ఏమాత్రం అడ్డు చెప్పద్దు.
ఓకే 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 ఇగో మేడం మాట్లాడుతుంటే తీసుకో.
సరే అండి, మీకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు.
ఓకే, నాకు లేదండి. అమ్మాయి వేరే వాళ్ళు ప్రేమించినప్పుడు నేను ఎలా పెళ్లి చేసుకుంటానండి?
సరే, వాళ్ళిద్దరినే పెళ్లి చేసుకోమని చెప్పి మీ మామయ్య గారితో చెప్తున్నారు.
అవునండి, నాకు నా భార్య జ్ఞాపకాలు చాలు.
ఉమ్.
ఆ అమ్మాయి మా పాపను చూసుకుంటూ నేను బతికేయగలుగుతా.
అవును, సరే అండి, అయితే ఓకే అండి.
Okay, thank you madam.
సరే అమ్మా, మీ బావ కూడా నిన్ను చేసుకోవడానికి ఒప్పుకోవట్లేదు. నీ లవ్ గురించి తనకు తెలియదంట.
హ్మ్.
మీ నాన్నగారు కూడా ఒప్పుకున్నారు. మీ ఇద్దరు హ్యాపీగా పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండండి.
Okay, thank you.
Thank you madam. Thank you
Girisham
Okay, thank you
నాన్న.
గారు, Okay.
madam, thank you.
చూశారు కదా ఇవాళ ఎపిసోడ్. మరిన్ని ఎపిసోడ్లతో మీ ముందుకు వస్తాను. మీ లక్ష్మీ ప్రసన్న.